జై పైడిమాంబ. శ్రీ పైడితల్లి అమ్మవారి దేవరా మహోత్సవం తేదీలు ప్రకటించిన ఆలయ ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి KNVDV Prasad మరియు ప్రధాన పూజారి బంటుపల్లి వెంకట్రావు.
నమస్కారం అండి. ప్రతి సంవత్సరం జరుగు దేవరా ఉత్సవానికి మేము మన వైదికులైన అర్చక స్వాములు అలాగే ఆలయ వేద పండితులతోటి 12/5/2025 తారీఖు నుంచి నిర్ణయించి ఉన్నారు. దాని ప్రకారంగానే 12/5/2025 సాయంత్రం 4 గంటల నుండి అమ్మవారికి స్నపనం, తదుపరి ఉత్సవమూర్తులకి అభిషేకం చేయుట, ఆ తదుపరి 6 ఆ ప్రాంతంలోనే మన అర్చక స్వామి అంటే పూజారి గారి యొక్క ప్రత్యేక పూజ నిమిత్తం ఊరేగింపు అంటే భక్తులతోటి డోలు, సన్నాయి, అదే విచిత్ర వేషాలు అంటే రాక్షసులు కానీ పుల్లు కానీ డప్పులు కానీ కోలాటకంతో ప్రత్యేకంగా మనం తీసుకెళ్ళి ఊరేగింపు చేస్తూ పూజారి గారి ఇంటికి తీసుకువెళ్తాం. వనం గుడి నుంచి పూజారి తీసుకెళ్తాం. అక్కడ ప్రత్యేక పూజ జరిపించడం, అక్కడి నుంచి మళ్ళీ ఊరేగింపుతోటి మనకు సుమారు అంటే 13/5/2025 రాత్రి 13/5/2005 అంటే 1 గంట దాటిపోయింది కాబట్టి 13వ తారీఖు ఉదయం ఎల్లి అవర్స్లోనే 1 గంట ప్రాంతంలో మళ్ళీ ఇవన్నీ అంటే ఊరేగింపుతోటి అమ్మవారిని తీసుకొచ్చి ఘటాలు అమ్మవారిని తీసుకొచ్చి మన చదురుగుడికి తీసుకురావడం 1 గంట ప్రాంతంలో వచ్చేస్తుంది. అమ్మవారు వచ్చింది ఇచ్చేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ 4 గంటలకి పెద్ద చెరువు మళ్ళీ ఊరేగింపుతో వెళ్ళడం, పెద్ద చెరువులో లోపల అంటే మధ్య భాగంలో నీటిలోని అమ్మవారిని ప్రత్యేక వైదిక క్రతువులతోటి పూజలు ఏర్పాటు చేయడం, అలాగే అక్కడ మట్టి కానీ స్వామివారి ఇది మన్ను మట్టి అంటారు, నెక్స్ట్ ఏమో కుంకుమ తీసుకొచ్చి మళ్ళీ ఉదయం 10 గంటల లోపులో వచ్చి అమ్మవారి దగ్గర మేము కలస్థాపన చేయటాలు వైదిక కార్యక్రమం జరుగుతాయి. అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి అమ్మవారు అక్కడికి వెళ్ళటం మళ్ళీ ఇక్కడ రావడం అనేది ఈ విధంగా ప్రతి సాంప్రదాయం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అదే సాంప్రదాయం ప్రకారంగా అన్ని కృతులు కూడా మా వైదిక సిబ్బంది అలాగే అర్చక స్వాములతోటి వెంకటరావు ప్రత్యేక ఏమైనా ఏర్పాట్లు ఉన్నా సరే ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసి ఈ ఉత్సవాన్ని దివ్య చేయబడుతుంది. ఈ విషయంలో మేము ముందుగానే మన చైర్మన్ గారైన పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి మన లోకల్ శాసనసభ్యుల వారికి కూడా ముందుగానే తెలియపరిచి ఈ విషయం ప్రజలకి తెలియపరచడం జరుగుతుంది.
కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానం VIZIANAGARAM. శ్రీ శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయ ప్రకారంగా దేవరోత్సవం అనేది వైశాఖ మాసంలో జరుగుతుంది.
ఓకేనా?
అది వైశాఖ మాసంలో ప్రతి సంవత్సరం కూడా పౌర్ణమికి ముందు తేవడం అనేది అది ఆనవాయితీగా జరుగుతుంది. పౌర్ణమి సందర్భంగా 12వ తారీఖున శుభముహూర్తాన్న మా వేద పండితులతోటి మా పంతులు గారితో అందరితోటి ఈ ముహూర్తం అనేది 12/5/2005 తారీఖు నుండి సోమవారం నాడు సాయంత్రం 4 గంటలకి అమ్మవారు వనంగుడిలో పుట్టినిల్లు కాబట్టి అక్కడ అమ్మవారికి అభిషేకం జరగడం, అభిషేకం జరిగిన తర్వాత వివిధ కాళికా వేషం, తప్పిడిగుళ్ళు, తర్వాత కోలాటంతో వివిధ వేషాలతోటి అక్కడ నుండి బయలుదేరి మా స్వగ్రమైనటువంటి హుకుంపేటలో చదురు దగ్గర అక్కడ ఘటాలు ఈ ఉత్సవాన్ని పెట్టి అక్కడున్న వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ దర్శనం చేసుకుని సుమారుగా 9:30 10 గంటల ప్రాంతంలో మళ్ళీ ఊరేగింపుగా ఘటాలు, తర్వాత వివిధ చిత్ర విచిత్ర వేషాలతో బయలుదేరి అంగరంగ వైభవంగా బయలుదేరుతుంది 10 గంటలకి. ఆ బయలుదేరి నుండి సుమారుగా చదురుగుడికి వచ్చేసరికి 1 గంట 2 గంటల ప్రాంతంలో ఈ అమ్మవారి ఘటాలన్నీ కూడా అమ్మవారు చదురుగుడి దగ్గర నిక్షేప చేయడం. అక్కడి నుండి మా ఆలయ తలయారి ఉదయం 4 గంటలకి సమయంలో 13వ తారీఖుని 4 గంటలకి డప్పు వాయిద్యాలతోటి బోనిలోలు డప్పుల వాయిద్యాలతోటి పెద్ద చెరువుగా వెళ్ళి పశ్చిమ భాగంలో ఆవిడ దొరకడం జరిగింది. కాబట్టి అభిముఖంగా అమ్మవారిని ప్రార్థించి అమ్మవారిని ఇలాగా ఊళ్ళోకి వచ్చి చల్లదనం చేయమని అమ్మవారికి చేయడం. అంటే 13వ ఉదయం 6-6:30 సమయంలో ఆ పెద్ద చెరువు నుండి ఇక్కడికి చదురుగుడికి వేయించిస్తున్నారు. అప్పటి నుండి 13/5/2005 వైశాఖ మాసం నుండి సుమారుగా ఆశ్వీజ మాసం ఉయ్యాల కంబాల ఉత్సవాల వరకు కూడా అమ్మవారు ఇక్కడే ఉంటారు. కాబట్టి అమ్మవారికి అందరూ ప్రజలందరూ కూడా పసుపు కుంకాలు ఇచ్చి ఆయు ఆరోగ్యాలు అష్టావిషయాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తూ జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
అలా ఉండండి.
ప్రసాద్.